నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా X U V three double zero W eight optional, two thousand nineteen May manufacturing, August registration, రెండు వేల ముప్పై నాలుగు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. తొంభై రెండు వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ లేదు. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తాయి, alloy wheels, A B S, four power windows, power steering, sun roof ఉంటుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, Bluetooth connection, music system, steering controllers, reverse camera, rear sensors కూడా ఉంటాయి. లెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయో లేవో నాకు ఐడియా లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఇన్సూరెన్స్ అయిపోయింది, మిగతా అంతా ఒరిజినల్. డ్యూయల్ కలర్, పైన వైట్ వచ్చి కింద మెరూన్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పంతొమ్మిదిలో రిజిస్ట్రేషన్ అయింది. తొంభై రెండు వేల ఐదు వందలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై నాలుగు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మేల ఇన్సూరెన్స్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలే, మనం కట్టుకుంటే మనకు వన్ ఇయర్ దాకా లైఫ్ ఉంటుంది ఇన్సూరెన్స్ది. ప్లస్ ఈ బండికి లోన్ కావాలంటే లోన్ కూడా వేసుకోవచ్చు, బండికి ఎలాంటి లోన్ లేదు. తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. దా మహీంద్రా X U V three double zero W eight optional అండి, ఇదే హై ఎండ్. ఇందులో ఈ బండిలో ఇదే లాస్ట్, దీని తర్వాత మోడల్ ఏం రాలేదు. కేవలం తొంభై రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు. రైట్ సైడ్ సెసి చూసుకోరు సార్, జెన్యూన్ ఉంది, అప్రాన్ జెన్యూన్ ఉంది. బానెట్ ఒకసారి పాన పెట్టిరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Left side apron original, left side chassis original. Battery మొన్న రీసెంట్లీ వేసిరు ఫిబ్రవరిలో. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఏం రీప్లేస్ లేదు. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా జెన్యూన్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా గేర్ బాక్స్ క్లచ్ ప్లేట్ పడ్డా సార్. గేర్ బాక్స్ ఒకసారి ఓపెన్ చేసినట్టున్నారు, పేస్ట్ కనబడుతుంది. క్లచ్ ప్లేట్ వేసిర్రు, బానట్ వేసే. X U V three double zero W eight optional, dual colour, పైన వైట్ వచ్చింది, కింద మెరూన్ వచ్చింది. బండికి మొత్తం లెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఫైవ్ సీటరు. ఈ రోలో అటు సైడ్ మూడు, ఇటు సైడ్ మూడు ఉంటాయి సార్ పిల్లర్లకు. ఆరు ఎయిర్ బ్యాగులు అయినాయి. ఇది ఒకటి ఏడు, ఇది ఎనిమిది, ఆ సీట్లో ఒకటి తొమ్మిది, ఇగో పది, కింద డ్రైవర్ కాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది పదకొండు. మొత్తం పదకొండు లెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మనం లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. డీజిల్ బండి, one point five litre diesel engine, mileage కూడా ఎయిటీన్ ప్లస్ మైలేజ్ ఉంటుంది. Five seater manual X U V three double zero W eight optional. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది, ఇవి రెండు మార్చుకోవాలి. బండికి rear sensors, reverse camera, back wiper కూడా వచ్చింది. ఒక వెంటిలేషన్ సీట్స్ ఒక్కటి నాకు తెలియదు సార్, మీరు తెలుసుకోరు. ఒకవేళ ఉంటే గిట్ట ఓకే, లేకపోతే నో ప్రాబ్లం. బండికి four power windows, power steering, central locking system, mirror adjustment button, manual transmission. తొంభై రెండు వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, ఆటో క్లైమేట్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Push button push button start వస్తుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. సన్ రూఫ్ వస్తుంది. సారీ, సన్ రూఫ్ చూపెట్టలే. సన్ రూఫ్ వస్తుంది. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఒక్క ఇన్సూరెన్స్ అయిపోయింది, మిగతా అంతా ఒరిజినల్. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.